మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
దేశానికి సేవ చేయటమే అతడి చిన్ననాటి కల. 19 ఏళ్లకే కష్టపడి డ్రీమ్ నెరవేర్చుకున్నాడు. 7 ఏళ్ల క్రితం భారత నావికాదళంలో చేరాడు. మరింత ఉన్నత స్థాయికి వెళ్లాలని ఆశపడ్డాడు. కానీ విధి మరోలా తలచింది. 26 ఏళ్లకే నూరేళ్లు నిండిపోయాయి. కర్ణాటక రాష్ట్రంలో జరిగిన ప్రమాదంలో నల్గొండ జిల్లాకు చెందిన నావీ జవాన్ మారెడ్డి సందీప్ రెడ్డి దుర్మరణం చెందడం తీవ్ర విషాదాన్ని నింపుతోంది. నకిరేకల్ మండలం నరసింహాపురం గ్రామానికి చెందిన సందీప్ రెడ్డి 7 ఏళ్ల కిందట భారత నావికాదళంలో చేరాడు. ప్రస్తుతం కర్ణాటకలోని కార్వార్ నావెల్ బేస్ లో లీడింగ్ లాజిస్టిక్స్ విభాగంలో పనిచేస్తున్నాడు. నెల రోజుల క్రితం సెలవుపై సొంత గ్రామం వచ్చాడు. పార్లమెంటు ఎన్నికల్లో తన ఓటు హక్కును కూడా వినియోగించుకున్నాడు. సెలవులు ముగియడంతో ఈ నెల 27న బుల్లెట్ బండిపై కర్ణాటకకు బయలుదేరాడు. మధ్యలో మహబూబ్ నగర్లో ఉంటున్న సోదరుడు మహేష్ రెడ్డి ఇంటికి కూడా వెళ్లి బుధవారం ఉదయం మళ్లీ కర్ణాటకకు బయలుదేరాడు. ఇంతలోనే ఘోర ప్రమాదం జరిగింది. బైక్ అదుపు తప్పడంతో రోడ్డు పక్కన పడిపోగా తలకు తీవ్ర గాయమైంది. 2 రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సందీప్ మృతి చెందాడు. గురువారం ఉదయం జవాన్ అంత్యక్రియలు స్వగ్రామంలో నావీ గౌరవ వందనంతో నిర్వహించారు. కార్వార్ నుంచి భారత నౌకాదళ అధికారులు సూర్యచక్రవర్తి, ఆశీష్, నాగరాజు విచ్చేసి సందీప్ రెడ్డి భౌతికాయంపై జాతీయ పతాకాన్ని కప్పి నివాళులర్పించారు. అతడి యూనిఫామ్ను తల్లిదండ్రులకు అందజేసి వారికి పాదాభివందనం చేశారు. నావీ గౌరవ వందనంతో అంత్యక్రియలు నిర్వహించారు. సందీప్ రెడ్డి తల్లిదండ్రులను ఎమ్మెల్యే వేముల వీరేశం ఓదార్చారు. సందీప్ రెడ్డి మరణంతో స్థానికంగా తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.